మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు. సమస్య: మన శరీరాన్ని పృథివీ, జలం, తేజస్సు, వాయువు ఏమైనా చేయగలవు. అందుకే మనం ఈ భూతాలకు భయపడిపోతాం. మరి ఆత్మ కూడా అంతేనా? లేక శరీరానికి ఆత్మకు తేడా ఉందా? పరిష్కారం: శరీరానికి ఆత్మకు పోలికే లేదు. శరీరాన్ని పంచభూతాలు ఏమైనా చేయగలవు, కాని ఆత్మమ ఏమీ చేయలేవు. శస్త్రాలు శరీరాన్ని నరికివేస్తాయి, ఆత్మను ఖండించలేవు. నిప్పు శరీరాన్ని బూడిద చేసివేస్తుంది, కాని ఆత్మను అంటుకోలేదు. నీళ్లు శరీరాన్ని తడిపివేయగలవు, కాని ఆత్మవేమీ చేయలేవు. గాలి శరీరాన్ని ఎండించగలదు, ఆత్మవేమీ చేయలేదు. కనుక మన ఆత్మ నరకడానికి వీల్లేనిది, తగులబెట్టడానికి వీల్లేనిది, తడపడానికి వీల్లేనిది, ఎండించడానికి వీలేవిది. ఇది నిత్యం, అంతటము ఉంటుంది, స్థిరం, అచలం, సనాతనమై ఉంటుంది. కనుక దీని దగ్గర బాహ్యభూత వికారాలు పనిచేయవు.